Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. If you like my videos, please like, share and subscribe to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ paneercurry. నేను కొబ్బరి పాలు పోసి చేస్తాను, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక 4-5 వెల్లుల్లి ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి బాగా ఫ్రై అయినాక ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని బాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. బాగా సన్నగా చాప్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. తగినంత పసుపు, తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. నేను కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ అది బాగా మగ్గిపోవాలి. ఈలోగా నేను కొబ్బరి పాలు కూడా రెడీ చేసుకున్నాను. సగం కొబ్బరి చెక్క ముక్కలు కోసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకుని కొబ్బరి పాలు అది రెడీ చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ అది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు 3 పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ అది మగ్గిపోయింది బాగా. ఒక 2 టమాటాలు బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను.
మూత పెట్టేసుకుంటే బాగా తొందరగా ఉడికిపోతుంది. ఈ కర్రీలో మనం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను క్యారెట్, గ్రీన్ పీస్ యాడ్ చేసుకుంటున్నాను. బీన్స్, పొటాటో లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగా మెత్తగా ఉడికిపోయింది టమాటా కూడా. ఇప్పుడు కూరకు సరిపడా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. టమాటా బాగా ఉడికిపోయింది, అసలు వేసింది కూడా కనిపించడం లేదు. క్యారెట్ పీసు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని క్యారెట్ అది కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ కొబ్బరి పాలు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఈ మిల్క్ ఫస్ట్ తీసిన మిల్క్. పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. సిమ్లో వండుకుంటే స్లోగా కుక్ అయ్యి కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు యాడ్ చేసింది సెకండ్ టైం వచ్చిన మిల్క్. ఫస్ట్ టైం వచ్చిన మిల్క్ పల్పులో కొంచెం వాటర్ యాడ్ చేసి సెకండ్ టైం కూడా కొబ్బరి పాలు తీసుకుని అవి యాడ్ చేశాను. ఇప్పుడు నేను వేసింది ఒక అరచక్క కొబ్బరికాయలు అరచక్క. ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చుతుంది లేనిది కామెంట్స్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ స్పైసెస్ లేవు కదా, చాలా కమ్మగా ఉంటుంది కూర. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, అందరు ట్రై చేయండి. ఇప్పుడు ఫైనల్గా ఒక అర స్పూను కసూరి మేతి తీసుకొని వేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా కమ్మగా ఉండే paneercurry రెడీ. ఇది జీరా రైస్లోకైనా రోటీస్లో అయినా దేనికైనా బాగుంటుంది. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.